Akashvani pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. భూ ఆక్రమణలకు ముగింపు పలికేలా నూతన చట్టాన్ని తీసుకువస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు శాసనసభలో ప్రకటించారు. మున్సిపాలిటీలలో కొత్తగా పన్నులు విధించడం లేదని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేసే ప్రతిపాదన లేదని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ స్పష్టం చేశారు. భారత నావికాదళంలో విశేష సేవలందించిన UH-3H హెలికాప్టర్ను విశాఖలో మ్యూజియంగా ఏర్పాటు చేస్తున్నారు. త్వరలో నూతన టెక్స్టైల్స్ విధానాన్ని తీసుకువస్తామని రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత వెల్లడించారు. వార్తల వివరాలు. భూ ఆక్రమణలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. శాసనసభలో ఈరోజు భూ ఆక్రమణల విషయంలో కొత్త చట్టాన్ని తీసుకువచ్చామని తెలిపారు. దేశంలోని వివిధ రాష్ట్రాల్లో అమలవుతున్న చట్టాలను అధ్యయనం చేసి నూతన చట్టాన్ని రూపొందించామని పేర్కొన్నారు. ఈ చట్టంలో శిక్షలతో పాటు జరిమానా విధింపులో కూడా మార్పులు తెచ్చామన్నారు. ఒకసారి భూ ఆక్రమణలకు పాల్పడితే జైలుకు వెళ్లేలా ఈ చట్టంలో నిబంధనలు చేర్చామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
ఒక పటిష్టమైన యాక్ట్ తీసుకొచ్చాం. మొత్తం దేశంలో ఉండే అన్ని రాష్ట్రాలు కూడా అధ్యయనం చేశాం. ఈ చట్టంలో ఎక్కడైనా సరే గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఎక్కడ భూమి కబ్జా చేసినా ఈ చట్టం అమలవుతుంది. దానికి అప్లికేషన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అటెంప్ట్ చేసిన, ప్రయత్నాలు చేసిన, బెదిరించిన వాళ్ళు కూడా ఈ యాక్ట్ కింద వస్తారు. అది ప్రూవ్ అయితే ఈ యాక్ట్ అప్లికబుల్ అవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేసే ప్రతిపాదన ఏదీ లేదని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ స్పష్టం చేశారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణపై శాసనమండలిలో ఈరోజు చర్చ జరిగింది. ఈ సందర్భంగా సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిస్తూ, టాటా భాగస్వామ్యంతో విశాఖ ఉక్కు కర్మాగారాన్ని అభివృద్ధి చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉందని తెలిపారు. స్టీల్ ప్లాంట్ నిర్వహణకు పెట్టుబడులతో పాటు కార్మికుల పని సామర్థ్యం పెంపు తదితర అంశాలకు సంబంధించి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని పేర్కొన్నారు. కార్మిక సంఘాల నాయకులతోనూ పలు దఫాలుగా చర్చలు కూడా జరుగుతున్నాయని మంత్రి వెల్లడించారు. రాష్ట్రంలోని మున్సిపాలిటీలలో ఒక్క రూపాయి కూడా కొత్తగా పన్ను పెంచలేదని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. శాసనసభలో ఈరోజు చెత్త పన్ను రద్దు బిల్లుపై జరిగిన స్వల్ప చర్చలో మంత్రి మాట్లాడారు. గత ప్రభుత్వం చెత్త పన్ను వసూలు చేయడం ద్వారా గుత్తేదారులకు లబ్ధి చేకూరేలా వ్యవహరించిందని పేర్కొంటూ ఈ అంశంపై సమగ్రమైన విచారణ జరిపిస్తామన్నారు. చెత్త పన్నుపై చట్టంలో చేసిన మార్పులను తొలగిస్తూ 1955 మున్సిపల్ కార్పొరేషన్స్ చట్టంలోని సెక్షన్ 491Aను, ఏపీ మున్సిపాలిటీల చట్టం 1965లోని సెక్షన్ 170Bను తొలగిస్తూ సవరణ బిల్లును ప్రవేశపెట్టామని సభకు తెలిపారు. కాగా మంత్రి నారాయణ సభలో ప్రతిపాదించిన బిల్లుకు ఆమోదం లభించింది.
రాష్ట్రంలో త్వరలో నూతన టెక్స్టైల్స్ విధానాన్ని తీసుకువస్తామని రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఎమ్మిగనూరులో టెక్స్టైల్ పార్కుపై తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు బి జయనాగేశ్వరరెడ్డి అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిస్తూ ఎమ్మిగనూరులో టెక్స్టైల్ పార్కు ఏర్పాటు ద్వారా 5,000 మందికి ఉపాధి కల్పించబోతున్నామని తెలిపారు. అలాగే రాయదుర్గం, మైలవరం, పామిడిలో టెక్స్టైల్స్ పార్కులు వస్తాయన్నారు. చీరాలలో హ్యాండ్లూమ్ పార్కుతో పాటు టెక్స్టైల్స్ పార్కు నిర్మాణం చేస్తామని వెల్లడించారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా చేనేత శాలలను నెలకొల్పుతున్నామని తెలిపారు. అదేవిధంగా చేనేత కార్మికులకు 90% రాయితీపై పనిముట్లను అందిస్తామని మంత్రి సవిత తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ప్రజాపద్దుల కమిటీ పీఏసీ చైర్మన్ పదవికి ఉమ్మడి చిత్తూరు జిల్లా పుంగునూరు శాసనసభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. ఆయన తరపున దాఖలైన నామినేషన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, తాటిపర్తి చంద్రశేఖర్లు బలపరిచారు. కాగా పీఏసీ కమిటీలో మొత్తం 12 మంది సభ్యులకు గాను 9 మంది ఎమ్మెల్యేలు, 3 ఎమ్మెల్సీలు ఉంటారు. మొత్తం అన్ని స్థానాలకు ఎన్డీఏ కూటమి నుంచి 12 నామినేషన్లు దాఖలయ్యాయి. రాష్ట్రంలో IT సంస్థలను ఏర్పాటు చేయడం ద్వారా ఉపాధి అవకాశాలను విస్తృతం చేస్తామని IT electronics శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఈరోజు శాసనసభలో ఆయన మాట్లాడుతూ విశాఖపట్నంలో IT పరిశ్రమలు నెలకొల్పేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోందన్నారు. IT రంగం ద్వారా రాష్ట్రంలో 5 లక్షల ఉద్యోగ అవకాశాలను కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. రాయలసీమలో సాగునీటి ప్రాజెక్టులు, విశ్వవిద్యాలయాలు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే ఏర్పాటయ్యాయని మంత్రి గుర్తు చేశారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం రాకతో ఉత్తరాంధ్ర అభివృద్ధి సాధ్యపడుతుందని మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. దేశ రక్షణ కోసం భారత నావికాదళంలో 17 సంవత్సరాల పాటు సేవలందించిన UH-3H helicopter ఇకపై ప్రజల సందర్శనార్థం మ్యూజియంగా మారబోతోంది. విశాఖ బీచ్ రోడ్లో ఆంధ్ర విశ్వవిద్యాలయం కన్వెన్షన్ సెంటర్కు సమీపంలో హెలికాప్టర్ మ్యూజియం నిర్మాణ పనులను ఇటీవల ప్రారంభించారు. మరో 20 రోజుల్లో ఈ మ్యూజియం అందుబాటులోకి వస్తుందని నావికాదళ అధికార వర్గాలు ఒక ప్రకటనలో వెల్లడించాయి. దీనిపై మరింత సమాచారాన్ని మా ఆకాశవాణి విశాఖపట్నం ప్రతినిధి విఎస్ఎన్ మూర్తి అందిస్తారు.
విశాఖ సాగర తీరం దేశ రక్షణలో చిరస్మరణీయమైన ఎన్నో జ్ఞాపకాలకు నిలయంగా మారుతోంది. ఇప్పటికే ఉన్న 1971 యుద్ధ విజయస్తూపం, TU-142 విమానం, Kursura submarine museum, Sea Harriers ప్రదర్శనశాల సరసన మరో కలికితురాయి చేరబోతోంది. అదే UH-3H helicopter. ఇది విశాఖ వాసులకే కాదు, పర్యాటక రంగానికే ఒక పెద్ద ఆకర్షణగా మారబోతోంది. ఈ ఏడాది జూన్ 28న విశాఖలోని ఐఎన్ఎస్ డేగాలో పదవీ విరమణ పొందిన భారత నౌకాదళ ఎయిర్ స్క్వాడ్రన్ 350 సారస్ అనే పేరుగల UH-3H అనే ఈ హెలికాప్టర్ బహుముఖంగా దేశానికి సేవలందించింది. ఇకపై మన ముందుకు ఒక మ్యూజియంగా రాబోతోంది.
పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో పోలవరం ప్రాజెక్టు గురించి ప్రస్తావించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ సమావేశం నిర్ణయించిందని రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ తెలిపారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని ఆ పార్టీ కార్యాలయంలో ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన పార్లమెంటరీ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఈ నెల 25 నుంచి ప్రారంభం కానున్న పార్లమెంట్ సమావేశాల్లో అనుసరించాల్సిన అంశాలపై ఎంపీలకు జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. Pan India coastal defence exercise Sea Vigil 4వ ఎడిషన్ విశాఖ సముద్ర జలాల్లో ఈరోజు ప్రారంభమైంది. 6 మంత్రిత్వ శాఖలు, 21 సంస్థలు, అన్ని తీర ప్రాంత రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో సీ విజిల్ను నిర్వహిస్తున్నారు. తీర ప్రాంత జనాభాతో సహా వాడరేవులు, ఆయిల్ రిగ్లు, కేబుల్ ల్యాండింగ్ పాయింట్లు, ఇతర కీలకమైన తీర మౌలిక సదుపాయాలు వంటి జాతీయ ఆస్తుల భద్రతను బలోపేతం చేసే దిశగా సీ విజిల్ విన్యాసాలను నావికాదళ అధికారులు నిర్వహిస్తున్నారు. సముద్ర భద్రత గురించి తీర ప్రాంత వర్గాల్లో అవగాహన పెంచడం కూడా దీని ప్రధాన లక్ష్యం. దేశం యొక్క మొత్తం సముద్ర భద్రతకు ఇది ఎంతో ముఖ్యమైనదిగా అధికారులు పేర్కొన్నారు. హిందూ మహాసముద్రం, సుమత్రా కోస్తా తీరం దానిని ఆనుకొని ఉన్న దక్షిణ అండమాన్ సముద్రంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఈ నెల 23వ తేదీన ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్ర అధికారులు తెలిపారు. ఇది తరువాత పశ్చిమ వాయువ్య దిశగా కదిలి రానున్న 2 రోజుల్లో దక్షిణ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని పేర్కొన్నారు. విజయవాడలో లేపాక్షి గాంధీ శిల్ప బజార్ను ఏర్పాటు చేస్తున్నామని ఆంధ్రప్రదేశ్ హస్తకళల అభివృద్ధి కార్పొరేషన్ ఈరోజు ఒక ప్రకటనలో పేర్కొంది. ఈ ప్రదర్శనను రాష్ట్ర మంత్రులు ఎస్ సవిత, సత్యకుమార్ యాదవ్లు ప్రారంభిస్తారని వెల్లడించింది. రేపటి నుండి డిసెంబర్ 1వ తేదీ వరకు నిర్వహించనున్న గాంధీ శిల్ప బజార్లో దేశంలోని వివిధ రాష్ట్రాలకు చెందిన హస్తకళాకారులు తయారు చేసిన ఉత్పత్తులను దాదాపు 100 స్టాళ్ల ద్వారా ప్రదర్శన, అమ్మకాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి. భూ ఆక్రమణలకు ముగింపు పలికేలా నూతన చట్టాన్ని తీసుకువస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు శాసనసభలో ప్రకటించారు. మున్సిపాలిటీలలో కొత్తగా పన్నులు విధించడం లేదని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేసే ప్రతిపాదన లేదని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ స్పష్టం చేశారు. భారత నావికాదళంలో విశేష సేవలందించిన UH-3H హెలికాప్టర్ను విశాఖలో మ్యూజియంగా ఏర్పాటు చేస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.